చెప్పుకుంటే సిగ్గు పోద్ది అన్న చందంగా ఉంది ఓ హత్య ఘటన. లైట్ వేయమని చెప్పినందుకు పట్టించుకోలేదని అన్నను హత్య చేసిన తమ్ముడు. పూర్తి హత్య ఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని దాల్మల్ గుట్టలో రాత్రి అన్నదమ్ముల మధ్య స్వల్ప వివాదం చోటు చేసుకుంది. చివరకు తమ్ముని చేతిలో అన్న వకీల్ కృష్ణ హత్యకు గురయ్యాడు. సంఘటన కుటుంబంలో విషాదం నింపింది. వకీల్ కృష్ణ, వకీల్ రాజు ఇద్దరు అన్నదమ్ములు. రాత్రి సమయంలో స్నానం చేయడానికి చీకటి ఉండడంతో తన తమ్ముడు వకీల్ రాజును లైట్ వేయమని చెప్పగా తమ్ముడు రాజు భోజనం చేస్తున్నానని తిన్న తర్వాత వేస్తానని అన్నాడు. ఇంతలో ఇద్దరి మధ్య ఘర్షణ ఏర్పడింది. దీంతో రాజు క్షణికావేశానికి లోనై మిషన్ కత్తెరతో అన్న కృష్ణ మెడపై దాడి చేయగా కృష్ణ మృతి చెందాడు. రాజు పోలీస్ స్టేషన్కు వెళ్లి లొంగిపోయాడు. పోలీసులు కేసు నమోదు చేసి కృష్ణ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం బాన్సువాడ ఏరియా ఆస్పత్రికి తరలించారు. మృతుడికి ఒక భార్య, ఒక కూతురు, ఒక కుమారుడు ఉన్నారు.
ఆమె నీళ్ళు పోసుకుంది, కుట్టేయాలని చెప్పిండ్రు. చిన్న ఆమెకు. వాళ్ళ టెన్షన్తోని తలుపులు పెట్టుకొని తినాటి తినబట్టి తలుపులు నూకిండ్రు. తలుపులు నూకి రాజుగారు లైట్ వెయ్యి అంటే, అన్నం మేము తింటున్నాము, జర ఆగి వేస్తామని అన్న. ఆనంగా సుగా అయితే తలుపు గట్టిగా నూకి లోపలికి పోయి, లోపలికి పోయి ఇద్దరు కుస్తాం మస్తం అయ్యారు. నేను సుగా పోయినా. నువ్వు గుద్దుకో, నేను గుద్దుకున్నాను. ఆయన మంచం వేయాలి. కత్తెర ఉండే. కత్తెర తీసి అలా అది ఆడు సుగా సంపుతా అనుకోలేడు. ఆడు సుగా సంపుతా అనుకోలే.
అది కాండగాడనే ఇక.